హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ దేవిశ్రీ అండి. ఈరోజు వచ్చేసి నేను జొన్న రొట్టె ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా మనం పెనం పెట్టుకొని పొయ్యి మీద అందులో వాటర్ వేడి చేసుకోవాలండి. వాటర్ వేడైన తర్వాత జొన్న పిండిలో, పచ్చజొన్న పిండి అండి, ఏదైనా తీసుకోవచ్చు. జొన్న పిండిలో వేడి వేడి వాటర్ వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మంచిగా కలపాలి. చేయి కాలుతూ ఉంటుందండి, జాగ్రత్తగా చూసి కలుపుకోవాలండి. బాగా కలిపి మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. దాన్ని బాగా కలపాలి. ఎంత కలిపితే అంత పొంగుతుందండి జొన్న రొట్టె. నార్మల్ పిండిని ఎలా కలుపుకుంటామో అలాగే చపాతీ పిండిలాగా బాగా అంతా కలుపుకోవాలండి శుభ్రంగా. కొంచెం వేడి నీళ్ళతో పోసి కలిపాం కాబట్టి జొన్న రొట్టె మెత్తగా వస్తుందండి. మనం జొన్న రొట్టె కొట్టేటప్పుడు కానివ్వండి, ఇట్లా చేసేటప్పుడు సైడ్లు ఎమ్మటి మనకు విడిపోకుండా ఉంటుందండి. ఇంకా ఆ నీళ్ళు సరిపోకపోతే మనం కొంచెం చల్లనీళ్ళు వేసుకొని గట్టిగా దాన్ని బాగా కలుపుకోవాలండి. ఎంత కలిపితే అంత బాగా వస్తుంది రొట్టె. నేను చూసారా ఎలా కలుపుతున్నానో, కలిపే విధానంలోనే రొట్టె వస్తుందండి. దాని తర్వాత మనం కొంచెం అడుగున పిండి వేసి బండ మీద, బండ ఉంటే బండ అండి, మనకు పీట ఉంటే పీట, ఏది ఉంటే అది అవైలబుల్గా దాంతో మనం రొట్టెను అలా కొట్టుకోవాలండి. రొట్టె మనం ఎంత చేయగలుగుతామో అంత అండి. కొట్టిన తర్వాత దాన్ని చేతి మీదకి తీసేసుకోవాలండి. తీసి పెనం మీద వేసి పైన వాటర్ అప్లై చేయాలి. ఎందుకంటే పైన వాటర్ అప్లై చేయకపోతే రొట్టె అనేది ఇలా పగిలిపోయినట్టుగా ఉంటుందండి. అందుకని మీరు పైన మన చేత్తో కాకపోయినా సరే మళ్ళీ ఒక తడి బట్టలాగా తీసుకొనైనా సరే మనం అప్లై చేసుకోవచ్చు. అలా చేసుకున్న తర్వాత సేమ్ ప్రాసెస్ అండి. మళ్ళీ ఇంకో రొట్టె నేను అలాగే చేసేసాను. మీకు ఎవరికైనా అర్థం కాకపోతే మళ్ళీ నేను ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. తడి వాటర్తోనే మళ్ళీ చేశాను. దీని తర్వాత ఇంకోటి మీకు ఎలా మళ్ళీ నేను ఎలా కొడుతున్నానో మళ్ళీ ఇంకొకసారి చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మళ్ళీ చూసి ఒకసారి చూడండి. ఇలా రౌండ్గా అడుగున పిండి వేసి మనం ఇలా అడుగున పిండి వేస్తే రొట్టె చక్కగా జరుగుతూ ఉంటుందండి సైడ్లు సైడ్లు ఎమ్మటి. అలా అయిన తర్వాత మనం 5 ఏళ్ళతోటి రెండు చేతులతో కొట్టవచ్చు, ఒక చేతితో అండి. మనకి ఎలా ఉంటే అలాగా పాసిబుల్ అయితే మీరు ఒకసారి చూడండి నేను ఎలా కొడుతున్నాను. ఇప్పుడు ఈ రొట్టె కూడా చూడండి, మళ్ళీ తడి కూడా వేసేసి శుభ్రంగా దానిపైన అప్లై చేయాలండి. బట్టతోనైనా వేయొచ్చు, మనం చేతితోటైనా వేయొచ్చు అండి. కొత్తగా చేసే వాళ్ళైతేనండి తడి బట్టతో చేస్తే బాగుంటుంది, ఎందుకంటే చేయి కాలుతుంది కాబట్టి. దీనికి మనం ఆయిల్ అప్లై చేయం కాబట్టి అండి మనం ఇలా చేసుకుంటే బాగుంటుంది. దీని బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. షుగర్ పేషెంట్కి అయితే చాలా మంచిదండి జొన్న రొట్టి. హెల్త్ పరంగా అందరు ఎవరైనా సరే తినొచ్చు. ఈ మధ్యకాలంలో అందరు జొన్న రొట్టెని ఎక్కువ లైక్ చేస్తున్నారు కదండి. కావాలంటే మనం ఇంట్లో బయట తెచ్చుకునే దానికంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని తప్పకుండా చూడండి. ఇది వచ్చేసి నేను ఈ కాంబినేషన్ ఎగ్ కర్రీ చేసుకున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.